అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక సాహసమనే చెప్పాలి. ఎందుకంటే 85-90 ఏళ్ల పండితులు, అంటే సంస్కృత వేద పండితులు, వారు చెప్పిన విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఆయనని కూడా మీరు చూడొచ్చు ఇక్కడ స్క్రీన్ మీద. ఆయన పేరు మైలవరపు నరసింహం గారు. ఆయన గురువు గారు అన్నమాట. ఆయన చెప్పిన విషయాలు ముఖ్యంగా లలితా సహస్రనామాలు. ఇప్పుడు చూడండి, ఎవరు చూసినా లలితా సహస్రనామాలు నేర్పుతున్నారు, వందల్లో వేలల్లో నేర్చేసుకుంటున్నారు. కానీ ఆయన బాధపడేది అదే, అన్ని తప్పులు నేర్చుకుంటున్నారు. అంటే ఒక వేద పండితుల్ని, సంస్కృత పండితుల్ని వాళ్ళని అడిగి తెలుసుకొని చదివి నేర్పిస్తే బాగుంటుందేమో అని అనిపించింది మాకు కూడా. నిజంగా అసలు మనకి యూట్యూబ్లో చాలామంది సహస్రనామాలు చదివారు, లలితా సహస్రనామాలు. కానీ ఎక్కడ విడగొట్టాలో ఎక్కడ విడగొట్టకూడదో తెలియకుండా అది ఒక అనుష్టుప్ ఛందస్సులో ఉంటుంది. ఆ అనుష్టుప్ ఛందస్సుకి భంగం లేకుండా ఆ నామాలు చదవవలసి ఉంటుంది. మొట్టమొదటి శ్లోకమే తీసుకోండి. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అని చదివి నేర్పిస్తున్నారు. అది చాలా తప్పు. అనుష్టుప్ ఛందస్సులో ప్రతి లైన్కి 16 అక్షరాలు ఉంటాయి. ప్రతి 8వ అక్షరం దగ్గర ఆపాలి. కానీ ఈ రూలు అన్ని శ్లోకాలకి వర్తించదు. కొన్ని కొన్ని 16 అక్షరాల నామాలు ఉంటాయి. 8వ అక్షరం దగ్గర ఎప్పుడు ఆపాలి? ఆ 8వ అక్షరం దగ్గర పూర్తి నామం పూర్తయిపోతేనే, నామం పూర్తవ్వాలి, అంతేగాని నామం కట్ అవ్వకూడదు. 8వ అక్షరం దగ్గర ఆపమన్నాం కదా అని చెప్పి ప్రతి 8వ అక్షరం దగ్గర ఆపడానికి వీల్లేదు. మరి మొట్టమొదటి శ్లోకమే చూసుకోండి, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అక్కడ ఆపుకోవచ్చు, శ్రీమత్ సింహాసనేశ్వరి అక్కడ ఆపుకోవచ్చు. రెండవ లైన్ చూడండి, చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఇలా నేర్పాలి. కానీ నేర్పడమే శ్రీమాత ఆపేస్తున్నారు, శ్రీ మహారాజ్ఞి ఆపేస్తున్నారు. మీరు నామాలు చెప్పుకోవడానికైతే శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞై నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః అంతవరకు బాగుంటుంది. శ్లోకం చదివేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అనుష్టుప్ ఛందస్సుని అక్కడ ప్రయోగించి తీరవలసిందే. ఆ ఛందస్సుకి ఏమాత్రమూ భంగం వాటిల్లకూడదు. ఎందుకంటే ఇది ఎవరెవరో రాసింది కాదు, ఋషులు, హయగ్రీవుడే సాక్షాత్తు చెప్పినటువంటి లలితా దివ్య సహస్రనామ స్తోత్రం. వీళ్ళు ఋషులు అందించినటువంటి స్తోత్రం ఇది, వశిన్యాది వాగ్దేవతలు చెప్పినటువంటి స్తోత్రం ఇది. అందుచేత అక్కడ ఆ పదభంగం కానీ పాదభంగం కానీ రాకుండా మనం చదువుకోవాల్సి ఉంటుంది.
16 అక్షరాల నామాలు ఉంటాయి. ఆ 16 అక్షరాల నామం 16 అక్షరాలు ఎక్కడా బ్రేక్ ఉండదు. అలాగే దీర్ఘాలు కూడా కట్ అవ్వకుండా అలానే చదివేయాలి. పోనీ మీకు 8వ అక్షరం దగ్గర ఎక్కడ ఆపాలి, ఎక్కడ కట్ చేసి చదవాలి అన్నది తెలియదే అనుకుందాం. మొత్తం లలితా సహస్రనామం అంతా కూడా 16 అక్షరాల నామం కింద చదివితే ఏ దోషము ఉండదు. మొత్తం అంటే ఉదాహరణకి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల, ఇలా అన్నమాట. ఇలా చదువుకోవడం వల్ల ఏ దోషము రాదు. ఇంతకీ మనకి ఉన్నటువంటి యూట్యూబ్లో ఉన్న ఏదైతే స్వచ్ఛమైన తప్పులు లేని లలితా సహస్రనామాలు ఎవరు చదివారంటే మొట్టమొదట ఇప్పుడు మనం ఇక్కడ ఫోటోలో చూస్తున్నటువంటి మైలవరపు నరసింహం గారు అనే గురువు గారి యొక్క లలితా సహస్రనామాలు ఎక్కడా అక్షర దోషం ఉండదు. లలితా సహస్రనామాలే కాదు, విష్ణు సహస్రనామాలు కూడా ఈయన యూట్యూబ్ ఛానల్లో ఎక్కడా తప్పులు లేవు. ఆయన యూట్యూబ్కి లింక్ కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో, కావాలంటే చెక్ చేయండి. అలాగే ఇంకొకటి ఏంటంటే శ్రీరామ్ సమృద్ధిలో ఆ ఛానల్లో చదివినటువంటి లలితా సహస్రనామాలు అవి కూడా ఎక్కడా తప్పులు లేవు. చక్కగా రాగయుక్తంగా తప్పులు లేకుండా ఎక్కడ ఆపాలో ఎక్కడ ఆపకూడదో అన్నీ చదివారు దాంట్లో. మనకి మన వద్దిపర్తి పద్మాకర్ గారు ఆయన చదివినవి కూడా, ఆ గురువు గారు చదివినవి కూడా చాలా చక్కగా ఉన్నాయి. కాకపోతే ఆయన విషంగా విశుక్ర దగ్గర అవి తారుమారు చేయకుండా చదివారు. అఫ్కోర్స్ నేను పాత వీడియో ఏదైనా చూసి ఉంటాను కాక మన సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్పినటువంటి వీడియోలో కూడా చక్కగా ఉన్నాయి. ఇక మనకి హిందూ ధర్మక్షేత్రం ఘనపాటి గారు ఉన్నారు కదా, ఆయన చదివింది కూడా చాలా అస్సలు ఎక్కడా తప్పులు లేవు, అన్నీ కూడా చక్కగా 16 అక్షరాల నామావళి కింద వెళ్ళిపోయింది. కాకపోతే ఒకే చిన్న తప్పు, ఒకే చిన్న ఇబ్బంది కనబడింది నాకు, షా అనే అక్షరం పలకడంలో. ఆయన ఎక్కువగా షా అనే అక్షరాన్ని ఉపయోగించారు. అంటే శ్రీ దోష అట్లా అన్నమాట. ఆ ఒక్కటి తప్పితే ఆయన మొత్తం ఎంటైర్ లలితా సహస్రనామాలు ఎక్కడా దోషం లేదు.
అలాగే డాక్టర్ అనంతలక్ష్మి గారు చదివినటువంటి లలితా సహస్రనామాలు కూడా తప్పులు లేవు. కాబట్టి ఎవరైనా నేర్చుకోవాలి అన్న కుతూహలం కలిగిన వాళ్ళు మీరు చక్కగా ఫాలో అవ్వచ్చు.
ఇలాగా ఇవి మాత్రమే మాకు తప్పులు లేకుండా కనబడినటువంటి లలితా సహస్రనామ స్తోత్రాలు. అంటే మిగతావన్నీ కూడా బ్రేకేజ్లు ఇవ్వడంలోనూ, ఛందస్సును పాటించకపోవడంలోనూ, పదభంగం పాదభంగంలోనూ ఈ విషయాల్లో చాలా చాలా అని మాకు గురువు గారే చెప్పారు. ఈ విషయంలో గురువు గారిని మీరు ఏ ప్రశ్న అడగాలంటే కూడా ఆ ప్రశ్న అడగచ్చు. గురువు గారు ఖచ్చితంగా మీకు శాస్త్ర ప్రమాణికంగా దాని గురించి చక్కగా చెప్తారు, అందులో ఎటువంటి అనుమానము లేదు. సంస్కృత వేద పండితులు ఆయన, 85-90 ఏళ్ల వయసు ఉన్నటువంటి ఆయన ఇప్పటికీ కూడా సంస్కృత పాఠాలు చెప్తూ, ఇప్పటికీ కూడా ఆన్లైన్లో అందరికీ కూడా ఈ సంస్కృతంలో రామాయణం అయితే ఏంటి, సంక్షిప్త రామాయణం, అలాగే లలితా సహస్రనామాలు, త్రిశతి, ఖడ్గమాల, విష్ణు సహస్రనామాలు ఇలాంటివన్నీ కూడా నేర్పుతున్నారు ఆయన ఇప్పటికీ అంత వయస్సులో కూడా. అందుచేత ఆయనే మాకు ప్రమాణం. ఆ ప్రామాణికంగా తీసుకుని వీళ్ళు ఇప్పుడు మనం అందరివి ఏది పడితే అది చదివేస్తున్నాం కదా, తప్పులు చదువుతున్నామేమో చాలా మంది అడుగుతున్నారు నన్ను. ఒక్కసారి మీరు యూట్యూబ్లో ఎవరిది కరెక్ట్ అంటే నాకేదో తెలుసని నేను చెప్పట్లేదు, నేను కూడా ఆయన అడుగుజాడల్లోనే ఆయన చెప్తుంటేనే విని నేర్చుకున్న దాన్ని మీకు చెప్తున్నాను. అంతే తప్పితే నేనేం పండితురాలిని కాదు, అందరికంటా కూడా నేను చాలా అల్పురాలిని, నేను చాలా తక్కువ కూడా. అందుచేత విజ్ఞానంలో మీరే అందరికంటా మీ అందరికీ తెలుసు, తెలిసినా కూడా పాపం మీరు ఎంతో జాగ్రత్తగా చదువుకుంటున్నారు, చదువుకోవాలన్న కోరికతో ఉన్నారు కాబట్టి మీ అందరికీ సరైన సూచన ఆయన ఆజ్ఞ తీసుకునే ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి వీళ్ళు చెప్పినటువంటి లలితా సహస్రనామాలు మీరు చక్కగా చదువుకోండి. ఆ యూట్యూబ్ ఛానల్లో వెళ్ళిపోయి అది మీరు ఫాలో అవ్వండి. ఎక్కడా ఏ దోషము లేనటువంటి సహస్రనామాలు. అప్పుడు తప్పులు చదివేసి అమ్మవారు ఏమీ అనుకోదు అని అంటారు. మీరు నన్ను తిట్టండి, నేను పడతాను. అదే మా తల్లిదండ్రులను ఒక మాట అన్నారనుకోండి, వాళ్ళకి కోపం రావచ్చు, కానీ నేను ఊరుకోలేను కదా. అలాగే అమ్మవారి యొక్క స్తోత్రాలు కానీ సహస్రనామాలు కానీ ఏవైనా కానీ మనం తప్పులు చదువుతుంటే అమ్మవారు ఊరుకోవచ్చు, తల్లి కాబట్టి. కానీ ప్రకృతి శక్తులు ఊరుకోవు, వశిన్యాది వాగ్దేవతలు ఊరుకోరు. వాళ్ళందరూ ఏంటి అమ్మని ఇలా అంటారా అని చెప్పి వాళ్ళు మన మీద ప్రతికూలంగా ప్రయోగించడానికి అవకాశం ఉంది, ఉంటుంది, ఉంది ఖచ్చితంగా. చాలా మంది కష్టాలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? ఈ తప్పుల తడకలతో చదువుకోవడం వల్లనే. ఇలా అంటున్నానని ఎవ్వరూ మనసు కష్టపెట్టుకోవద్దు. అందుకనే చదువుకోవడానికంటే కూడా నేను ఎక్కువ వినడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇమ్మంటాను. వినడంలో ఏ దోషం ఉండదు కదా. వినండి, వినండి, వినండి. ఎప్పుడు అమ్మవారు మనకు ఆజ్ఞయిస్తే అప్పుడే నేర్చుకుందాం. విన్నా కూడా చదివితే ఎంత ఫలితం ఉంటుందో విన్నా కూడా అంతే ఫలితం ఉంటుంది. ఇంకా వింటే ఇంకా ఎక్కువ ఫలితం, ఎందుకంటే మన దృష్టి అంతా కూడా వినడం మీద పెడతాం. ఎదురుగుండగా అమ్మవారిని చూస్తూ చక్కగా వినడం మీద కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే ఎంతో అద్భుతం. అందుకని లేకపోతే వింటూ పుస్తకాన్ని ఎదురుగుండగా పెట్టుకుని అలా నేర్చుకోండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.